Naidu जो पथकाలు लाए उसमें भरपूर कामयाबी अता फरमा। अल्लाह हमारे एमएलए साहब हो और जितने भी सभी हो, जो भी आए हो, अगर उनके नाम लेने में भूल गए भी उनके परेशानियां अल्लाह आकर दुआ कर रहे हैं। अल्लाह शहीद दरगाह के औलियों को।
ఈ యొక్క బారాషాహి దర్గాలో గతం రొట్టెల పండుగ నాడు మేమందరం కలిసి ఏదైతే ఈ యొక్క రొట్టెల పండుగ నాడు వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ రొట్టె పట్టుకున్నాం. ప్రజల ఆశీస్సులతో, బారాషాహిదుల ఆశీస్సులతో, దేవుడి దయతో అది సాకారమైంది. చరిత్ర సృష్టించే అతిపెద్ద భారీ మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం జరిగింది. నిన్నటి రోజున బారాషాహి దర్గా భక్తులను ఉద్దేశించి వీడియో ద్వారా, ఏదైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చంద్రబాబు గారు మాట్లాడిన మాటలు గతంలో ఎవరూ కూడా చేసిన పరిస్థితి కాదు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రొట్టెల పండుగకు ఇచ్చేశారు, బారాషాహిద్ ఇచ్చేశారు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు.
కానీ ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత చాలా వరకు నిదానంగా ఆగిపోయి ఓ శాసనసభ్యుడిగా నా శక్తి కొంది పోరాటం చేసి శక్తికి మించే అభివృద్ధి చేయడం జరిగింది. ఈనాడు నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు మంచి మనసుతో ఏదైతే జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, అందరి సహాయ సహకారాలతో మా యొక్క దర్గా కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైనటువంటి ఖాదర్ బాషా గారు, వీరందరి సహాయ సహకారాలతో 5 కోట్ల రూపాయలు ఈ యొక్క బారాషాహి దర్గాలో ప్రేయర్ హాల్ కోసం చంద్రబాబు గారు నిధులు విడుదల చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారికి బారాషాహి దర్గా రొట్టెల పండుగ మీద ఎంత నమ్మకం అంటే, నిన్న మీ అందరి సాక్షిగా వారితో మాట్లాడుతున్నప్పుడు వారో మాట చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలు విజయవంతమైతే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు బలంగా అమలు చేసినట్లు అవుతుంది. ఆ యొక్క సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలయ్యేదానికి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేదానికి, మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి అన్ని రకాల నా శక్తి కొద్దీ పనిచేస్తున్నా, నాకు బారాషాహిదుల ఆశీస్సులు కూడా కావాలని చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా కోరి రొట్టెలు వదలమని చెప్పడం జరిగింది. మేమందరం బారాషాహిదులు దర్శించుకొని చంద్రబాబు గారి ఆకాంక్షలు నెరవేరాలని ఆ యొక్క 6 భారీ రొట్టెల్ని పట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా బారాషాహిదుల ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు మన సంకల్పంతో, వారి సమర్థతతో, వారి అనుభవంతో ఖచ్చితంగా సూపర్ సిక్స్ పథకాలు విజయవంతం అవుతాయి.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు అద్దెకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టీషన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి 9908553335, 8099999908.